ఇక్కడ మహిళ మహిళనో ఉమెన్ అనో పార్టీ అనో కాదు, మా ప్రాంత ప్రజలు అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు అధికారం Congress పార్టీ ఉంది. రేవంత్ అన్న ప్రజాపాల పాలనపై నమ్మకం ఉంది. Congress వల్లనే ఇక్కడ అభివృద్ధి చెందుతుందని చెప్పి Congress పార్టీని గెలిపించడం జరిగింది తప్ప ఇక్కడ మేము ఒక మహిళనో ఇంకోటనో మేము ఎలక్షన్ కొట్లాడలేదు. మా ప్రాంత ప్రజలంతా కూడా అభివృద్ధి లక్ష్యంగా మమ్మల్ని గెలిపించినారు.
రౌడీజము రౌడీజము రిగ్గింగ్ తోనే గెలిచారు, రౌడీజము రిగ్గింగ్ తోనే గెలిచారంటున్నావా?
అన్న ఏ జమానాలో అన్న ఇంకా సిస్టమ్ మారింది. వాళ్ళు ఓటమి భయంతో ఈ రోజు కాదు అనేక దుష్ప్రచారాలు చేసుకుంటే ఇదో కొత్తగా, ఇప్పుడు ఇన్ని రోజులు ఒకటైపోయింది, ఇప్పుడు కొత్తగా రిగ్గింగ్ అని దౌర్జన్యం అవన్నీ తప్పుడు మాటలు. ఇది ప్యూర్లీ పబ్లిక్ మ్యాండేటు. Congress పార్టీని గెలిపించింది. అధిక బడ్జెట్ తీసుకొచ్చి జూబ్లీ హిల్స్ని మంచి నియోజకవర్గంగా, ఒక రోల్ మోడల్, ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే పనిలో నేను ఉంటా.
వాళ్ళ ఓటమిని అంగీకరిస్తున్నారు.
ఇంత అన్నా ఇంత భారీ మెజారిటీ ఇంత భారీ మెజారిటీ జూబ్లీ హిల్స్ రావడం మొదటిసారి. ఇది నవీన్ కేసు కట్ట Congress గురించా? ఇంత భారీ మెజారిటీ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో మొదటిసారి వచ్చింది. ఇది నవీన్ అభిమానమా, Congress అభిమానమా?
అందరు అభిమానం, అందరు అభిమానం.
రెండు కలిపి చేస్తాం చేస్తాం.
జూబ్లీహిల్స్ ప్రజలకి మంచి రోజులు వచ్చినాయి. మీ కుటుంబ సభ్యుడిగా నన్ను నాకు ఈ అవకాశం కల్పించారు మీ సేవ చేసుకోవడానికి. నిరంతరం మీ మధ్యలో ఉంటూ మీ సమస్యలు పరిష్కరిస్తూ ఒక మంచి పేరు సంపాదించుకుంటానని తెలియజేస్తాను.